చిలుకూరి రామారావు గారు రామాలయం ధర్మకర్త జ్ఞాపకార్థం వారి కుమారుడు చిలుకూరి సురేష్ బాబు గారు, సతీష్ బాబు గారు, అన్నంభట్లవారిపాలెం. మూడవ ప్రైజ్ దాత 60,116 రూపాయలు పాములపాటి రాజశేఖర్ గారు, కావూరు లింగంగుంట, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. నాలుగవ ప్రైజ్ దాతలు 50,116 రూపాయలు కీర్తిశేషులు మద్దుల పాపారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ మద్దుల నాగేశ్వరరావు గారు, కొత్తపేట, చీరాల, బాపట్ల జిల్లా. ఐదవ ప్రైజ్ దాతలు 40,116 రూపాయలు కీర్తిశేషులు చెరుకూరి వెంకటకృష్ణ గారి జ్ఞాపకార్థం వారి స్నేహితులు అన్నంభట్లవారిపాలెం. ఆరవ ప్రైజ్ దాతలు 30,116 రూపాయలు కీర్తిశేషులు పిన్నింటి కోటేశ్వరమ్మ రామచంద్రయ్య గారి జ్ఞాపకార్థం వారి మనుమడు శ్రీ పిన్నింటి రామచంద్రరావు గారు అన్నారు. ఏడవ ప్రైజ్ దాతలు 20,116 రూపాయలు నంగినేని నరేంద్రబాబు గారు, ఎన్ఎంబి కోల్డ్ స్టోరేజ్, పెదనందిపాడు. ఎనిమిదవ ప్రైజ్ దాతలు 11,116 రూపాయలు కీర్తిశేషులు గండు వెంకటేశ్వర్లు రాజేశ్వరమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనుమడు శ్రీ అచ్యుతవర్ధన్ గారు, టీడీపీ యువ నాయకులు అన్నారు. తొమ్మిదవ ప్రైజ్ దాతలు 10,116 రూపాయలు కీర్తిశేషులు కొమ్మాలపాటి నాగేశ్వరరావు వీరరాఘవమ్మ గారి జ్ఞాపకార్థం వారి చిన్న కుమారుడు శ్రీ కె శ్రీనివాసరావు గారు, వైసీపీ నాయకులు అన్నారు. న్యూ కేటగిరీ విభాగం 12వ తేదీ సమయం 20 నిమిషాలు. ఒకటో ప్రైజ్ దాతలు 50,116 రూపాయలు శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆశీస్సులతో భక్తుడు హైదరాబాద్. రెండవ ప్రైజ్ దాతలు 40,116 రూపాయలు కీర్తిశేషులు గోనుగుంట సాంబశివరావు గారి జ్ఞాపకార్థం వారి మనుమడు గోనుగుంట్ల.
హలో హలో, ప్రతి జత స్పీడ్ చేయాలి. తొమ్మిదో జత సిద్ధంగా ఉన్నాయి. పోలేరమ్మ తల్లి బండ్ల ఆశీస్సులతో కుమ్మరి చంద్రమ్మ గారు, ఆరుపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వద్ద పోటీకి సిద్ధంగా ఉన్నాయి. 10వ జతగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో అంబటి ఏడుకొండల గారు, పసుమర్రు, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి. 11వ అంకమ్మ తల్లి ఆశీస్సులతో కృష్ణ యాదవ్ యూత్, బోయినవారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా. శ్రీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంకే బుల్స్, దర్వాది కొత్తపాలెం, బాపట్ల రెడీగా ఉండాలి. అన్నారం అటు లైన్ బోస్రా స్పీడ్ చేయాలండి.
ఈ జత యజమాని గౌరవంగా సత్కరించవలసిందిగా పశుపోషకులు టి సతీష్ గారు, పెదనందిపాడు ఎస్ఐ గారిని ఆహ్వానిస్తున్నాము.
ఈ విభాగమునకు సమయము 8 నిమిషములు. టీం 5గురు 3 సన్నాహకాలను ఉపయోగించుకోవాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. గిత్తకి పోలుకి బండికి మధ్యలో ఉండి సారథ్యం వహిస్తే క్యాన్సిల్ చేయబడుతుంది. అదేవిధంగా బండి ఎక్కినా క్యాన్సిల్ చేయబడుతుంది. సైడ్ లైన్ కనుక బండి టచ్ అయినా కానీ క్యాన్సిల్ చేయబడుతుంది. 2 చక్రాలు కూడా చివర చివర ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా దాటాలి. శ్రీ పోలేరమ్మ తల్లి బండ్లమ్మ తల్లి ఆశీస్సులతో కుమ్మరి చంద్రమ్మ గారు ఆసోదివారిపాలెం బాపట్ల మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దూరాన్ని 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నది. కుమ్మరి చంద్రమ్మ గారు ఆసోదివారిపాలెం బాపట్ల మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. ఆహా, రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నది. పోలేరమ్మ తల్లి బండ్లమ్మ తల్లి ఆశీస్సులతో కుమ్మరి చంద్రమ్మ గారు ఆసోదివారిపాలెం బాపట్ల మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదో జతగా ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో అంబటి ఏడుకొండలు గారు పసుపు చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారు బయలుదేరి రావాలి. వచ్చి రెడీగా ఉండాలి. 10వ జత బయలుదేరి రావాలి. 11వ జత రెడీగా ఉండాలి.
కుమ్మరి చంద్రమ్మ గారు ఆసోదివారిపాలెం బాపట్ల మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ జతగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బండి అంబటి ఏడుకొండలు గారు. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కుమ్మరి చంద్రమ్మ గారు ఆసోదివారిపాలెం బాపట్ల మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రావాలి, 10వ జత వారు రావాలి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో అంబడి ఏడుకొండలు గారు పసుమర్రు చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారు రావాలి బయలుదేరి. ఆ తదుపరి 11వ జత వారు శ్రీ అంకమ్మ తల్లి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కుమ్మరి చంద్రమ్మ గారు ఆసోదివారిపాలెం బాపట్ల మండలం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషములు ఉన్నది. న్వూజూనియర్ విభాగంలో పూర్తిలాగు ప్రదర్శన జరుగుతుంది. కింటా బరువు బండి పైన 8 నిమిషాల టైం. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 3 నిమిషములు ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కుమ్మరి చంద్రమ్మ గారు ఆసోదివారిపాలెం బాపట్ల మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా!
సమయము 2 నిమిషములు ఉన్నది. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 59 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతారు. 3వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ పోలేరమ్మ తల్లి బండ్లమ్మ తల్లి ఆశీస్సులతో కుమ్మరి చంద్రమ్మ గారు ఆసోదివారిపాలెం బాపట్ల మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో. అన్నారా? ఎనిమిదో రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో 59 అడుగుల దూరాన్ని లాగితే 4వ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి 3వ స్థానంలో కొనసాగాలంటే అది చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి అటు చివరకు వచ్చి ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 200 అడుగు దూరాన్ని లాగాలి 3వ స్థానంలో కొనసాగాలంటే. ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నాయి. 3వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 200 అడుగు దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది, రావాలి. 10వ జత రావాలి. అగ్నిచట్ల అంబటి ఏడుకొండల గారు పసుమర్రు తీసుకురావాలి. సమయము పూర్తయింది. శ్రీ పోలేరమ్మ తల్లి బండ్లమ్మ తల్లి ఆశీస్సులతో కుమ్మరి చంద్రమ్మ గారు ఆశాదివారిపాలెం బాపట్ల మండలం బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 2700 అడుగులు. ఏడుకొండల గారు పసుమర్రు ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో తీసుకురావాలి. మొత్తం 22 జతలు.
20,000 రూపాయలు. శ్రీ నేలవెల్లి వెంకటేశ్వర్లు గారి కుమారుడు శ్రీ నేలవెల్లి సైదయ్య గారు, గురజాల గ్రామం, పల్నాడు జిల్లా, ఆస్ట్రేలియా 10,000 రూపాయలు. కీర్తిశేషులు మాగులూరు శ్రీరాములు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రవీంద్రబాబు గారు, ఇంకొల్లు 10,000 రూపాయలు. మూడవ ప్రైజ్ దాతలు 30,116 రూపాయలు. శ్రీ విజయదుర్గా అమ్మవారు 10,000 రూపాయలు. కీర్తిశేషులు గొట్టిపాటి హనుమంతరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గొట్టిపాటి శేషబాబు గారు, పసుమర్రు గ్రామం, పల్నాడు జిల్లా 10,000 రూపాయలు. కీర్తిశేషులు గణేశుని శివరాం ప్రసాద్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ హరిశ్చంద్ర గారు, శ్రీ భూపతి రాజా గారు, ఈపూరుపాలెం.
నాలుగవ ప్రైజ్ దాతలు 22,116 రూపాయలు. బైరా ఫౌండేషన్ బైరా దిలీప్ చక్రవర్తి గారు, చిలకలూరిపేట 12,000 రూపాయలు. కీర్తిశేషులు వల్లూరు గంగయ్య చౌదరి గారి జ్ఞాపకార్థం వారి మనుమడు వల్లూరు సుధా చౌదరి గారు, పెద్దివారిపాలెం, బాపట్ల జిల్లా 10,000 రూపాయలు. ఐదవ ప్రైజ్ దాతలు 18,116 రూపాయలు. మర్రి వెంకట శివయ్య గారు, పిచ్చిరెడ్డిపాలెం, గుంటూరు జిల్లా. ఆరవ ప్రైజ్ దాతలు 15,116.